కెరియర్ వైజ్ ఒక స్టెబిలిటీ రావాలంటే దానికి అభివృద్ధి కావాలి, స్థిరంగా కావాలంటే దానికోసం అతను అశ్వరూఢ హోమం చేయాలి. అశ్వరూఢ యంత్రం మెడలో వేసుకోవాలి, అంటే తాయితం కట్టుకోవాలి. అది ఉద్యోగం అభివృద్ధి చెందడం కోసం. అయితే ఇక్కడ ధనస్థానం వీక్గా ఉంది, ఏం చేయాలి? ఒక బావి నుంచి నీళ్లు తోడి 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 మట్టి కుండలో వేస్తాం. కుండకు బొక్కుంటే, ఒక మట్టి కుండకు బొక్కుంటే ఏమవుతుంది? నీరు కారిపోతూ ఉంటుంది. ఏం చేయాలి? ఆ కుండకున్న బొక్కని సరిగ్గా సరిచేయాలి. ధనస్థానం వీక్గా ఉండడం వల్ల ధనవర్షం చేయాలి. అప్పుడు ఉద్యోగపరంగా అభివృద్ధి చెందాలంటే అశ్వారూఢ యంత్రం, అశ్వారూఢ హోమం. ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం డబ్బులు రావాలి, రుణం లేకుండా డబ్బు స్థిరంగా ఉండాలంటే దానికోసం ధనవర్ష హోమం చేయాలి. ధనవర్ష యంత్రం చేసి ఇంటిలో పెట్టి పూజించాలి. ఇంకా ఇవి రెండు ఉంటే చాలదు.